Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord అండి. ఈ దినమునకు గాను దేవుడు అనుగ్రహించే వాక్యం ఏదై ఉన్నదో దాన్ని ధ్యానిస్తూ మనం ముందుకు వెళదాం. ఆ వాక్యము, దేవుడు సెలవిస్తున్న వాక్యము హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరవ వచనమును ఈరోజు మనకు దేవుడు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము అని దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ఇంతకు ఈ వాగ్దానం ఎవరికి ఇచ్చారు కాబట్టి అని అన్నప్పుడే ముందు ఏదో మ్యాటర్ ఉంటుందని మనకు అర్థమవుతుంది కదండి. అంటే ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు మాట్లాడుతూ వాళ్ళు ఎలా తప్పిపోయి ఉన్నారు, ఏ విధంగా తప్పిపోయి ఉన్నారు, ఆ తర్వాత యూదా వారి మీద దేవునికి వ్యాజ్యము పుట్టడము, కోపం రగులుకొనడము, ఆ తర్వాత యాకోబు సంతతి వారి ప్రవర్తనను బట్టి ఆయన వారిని శిక్షించునని, ఈ విధంగా దేవుడు వీళ్ళందరి గురించి మొదటి పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి దేవుడు మాట్లాడుతూ వచ్చి ఇక్కడికి వచ్చేసరికి ఆరవ వచనానికి, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను. కాబట్టి తప్పిపోయిన వాళ్ళనో, ఎదిరిస్తున్న వాళ్ళనో, తొలగిపోయిన వాళ్ళనో, ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతున్న వాళ్ళని బట్టి కాదు, కానీ దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతూ కాబట్టి నీవు దేవుని తట్టు తిరిగిన ఎడల అని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడండి. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు చేయాల్సిందేంటిది? ఎక్కడో ఎవరో ఏదో తప్పిపోయారు ఇశ్రాయేలు ప్రజలు, వాళ్ళు తిరిగి దేవుని దగ్గరకు వచ్చారు, దేవుని కనికరాన్ని పొందుకున్నారు, కొంతమంది మాత్రమే కనానుకు నడిపించబడ్డారు. ఇవన్నీ కాదండి. ఈరోజు నీతో మాట్లాడడానికి దేవుడు నీతో వచ్చాడు. అంటే వాళ్ళని ఎగ్జాంపుల్గా చూపించి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు అని అంటే నువ్వెక్కడ తప్పిపోతున్నావో, నువ్వెక్కడ పడిపోతున్నావో, నువ్వు ఎక్కడ కూడా కూలబడిపోతున్నావో దేవుడు నీతో మాట్లాడుతూ వాళ్ళలాగా కాకుండా, కాబట్టి నీవు నా తట్టు తిరిగిన ఎడల నేనేం చేస్తాను, నీవు నా దేవుని తట్టు తిరగవలెను. కాబట్టి కనికరమును న్యాయమును అనుసరించుచు. దేవుని తట్టు తిరిగి నువ్వు చేయాల్సిన పని ఏంటిది? నీవు దేవుని తట్టు తిరగవలెను, ఆ తర్వాత కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. మూడు పనులు చేయాలి. నువ్వు ఏం చేయాలి? ముందు నువ్వు దేవుని తట్టు తిరగాలి, ఆ తర్వాత దేవుని తట్టు తిరిగిన తర్వాత కనికరమును, ఆ తర్వాత కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. కనికరమును అనుసరించాలండి, కలిగి ఉండాలి, కలిగి ఉన్న దానిని అనుసరించాలి. ఆ తర్వాత న్యాయానుసారముగా ప్రవర్తించాలి. కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. ఎడతెగక ఎడతెగక నాలుగు డబ్బులు చేతుల్లో ఉంటే, లేక ఇంకా కొంచెం ఉన్నత స్థితిలోనికి మనం రాగానే అన్నీ ఇచ్చిన దేవుణ్ణి మనం మర్చిపోతాం కదండి, కదా.
అన్నీ ఇచ్చిన దేవుణ్ణి మనం పక్కకు పెట్టేస్తాం. బిజీ బిజీ పనుల్లో మనం పడిపోయి మన దేవుణ్ణి మర్చిపోతూ ఈరోజు ఉన్న ఈ సమయంలో నాకు నేనే గొప్ప అని అనుకుంటున్న స్థితిలో మనం ముందుకెళ్ళిపోతూ ఉంటాం. కానీ నీ స్థితి మార్చిన దేవునికి ఎక్కడ నీ నుంచి కృతజ్ఞత? నీ పరిస్థితులను మార్చి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టిన ఆ పరిశుద్ధునికి ఎక్కడ కృతజ్ఞత? ఇది కరెక్టేనా దేవుని పాద సన్నిధిలో? అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, తప్పిపోయిన వాళ్ళని బట్టి కాదు, పదే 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 వాళ్ళని నీకు గుర్తు చేస్తూ నేను మాట్లాడుతున్నానంటే నువ్వు ఆ రీతిలో ఉన్న ఉంటున్నావా లేదా చూసుకో ఈరోజు. అందుకే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు ముందు దేవుని తట్టు తిరగవలెను, ఆ తర్వాత కనికరమును న్యాయమును అనుసరించుచు ఆ తర్వాత ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. ఒక కార్యం అద్భుతం జరగగానే దేవానికి స్తోత్రమయ్యా, నా పట్ల ఇంత గొప్ప కార్యం చేసావయ్యా, నిన్ను విడిచే పెట్టను తండ్రి అని అనడము, ఆ తర్వాత కొంతకాలానికే చేసిన కార్యాన్ని మర్చిపోయి కొత్త సమస్య తీసుకొని వచ్చి పెట్టి ఆయన ముందు మళ్ళీ అడగడము. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ పరిస్థితులను బట్టి ఆయన దేవుడు కాదండి, ఆయన కృపను బట్టి నిన్ను ఆశ్రయించిన పరలోకపు తండ్రి నీకు తోడుండగా నువ్వు ఆయన ఆశ్రయంలో నిలబడగలుగుతున్నావా? నీ విశ్వాసం ఎలా ఉంది? ఈరోజు ఉండి రేపు పోయేలాగా ఉండే ఉంటే అది విశ్వాసం అనిపించుకోదండి. ఆరు నెలలు దేవునిలో ఉండి ఆ తర్వాత ఆరు నెలలు నేను లోకములో ఉంటానంటే అది కూడా కరెక్ట్ కాదండి. నీ విశ్వాసం ఎలా ఉండాలి? ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము అని అంటున్నాడు ఆయన. అందుకే నమ్మక ఎందుకు ఉంచాలి? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని సామెతల గ్రంథములో అన్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లునని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఎలా ఉన్నావు నువ్వు ఈరోజు నీ నీ జీవితంలో? నువ్వు దేవునిలో కాబట్టి నీ దేవుని యందు నువ్వు ఆయన తట్టు తిరగవలెను. ఆ తర్వాత నీతిను కను న్యాయమును కనికరమును నీవు అనుసరించుచు నీ దేవుని యందు నీవు నమ్మిక ఉంచి ఆయనను అనుసరించాలని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీ దీవెనలు ఆయన అనుసరించడంలో ఉంది, నీ నీ దీవెనలు నువ్వు నమ్మిక ఉంచి దేవుని యందు నిలబడడంలో ఉంది. ఇట్టి కృప ఈ వాక్యము ద్వారా దేవుడు అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.